సెప్టెంబర్ పదిహేనున బుధుడు శుక్రుడు గ్రహాలు రాసి మార్పు చెందుతున్నాయి ఈ మార్పు మూడు రాసుల వారికి అదృష్టాన్ని సంతోషాన్ని ఆర్థిక లాభాలను తెస్తుంది గ్రహాలు ఎప్పటికప్పుడు రాసులను మారుస్తూ ఉంటాయి అలాంటప్పుడు మనం శుభ ఫలితాలను అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది సెప్టెంబర్ పదిహేను అంటే ఈరోజు రెండు ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు జరగనుంది ఈ రెండు ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు జరగడంతో అది ద్వాదశ రాసుల వారిపై ప్రభావం పడుతుంది కాని కొన్ని వారు మాత్రం అనేక విధాలుగా లాభాలను పొందుతారు సెప్టెంబర్ పదిహేను అంటే ఈరోజు బుధుడు శుక్రుడు వాటి రాశిని మారుస్తున్నాయి బుధుడు కన్య రాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు ధనం బిజినెస్ మాట తెలివితేటలు వంటి వాటికి కారకుడు ఇది ఇలా ఉండగా శుక్రుడు విలాసాలు డబ్బు ఆనందం వంటి వాటికి కారకుడు శుక్రుడు ఈ ఈరోజే రాసి మార్పు చెందుతున్నాడు ఇలా ఈ రెండు పెద్ద గ్రహాల సంచారంలో మార్పు చోటు చేసుకోవడంతో అది అన్ని రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది బుధుడు కన్యరాశిలోకి ప్రవేశించడం శుక్రుడు సింహరాశిలోకి ప్రవేశించడం చాలా విశేషం ఈ రెండు గ్రహాల సంచారంలో మార్పు చోటు చేసుకోవడంతో మూడు వారు అనేక విధాలుగా లాభాలను పొందుతారు ఈ సమయంలో ఈ వారి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అదృష్టం కూడా కలిసి వస్తుంది మరి ఏ వారు ఈ రెండు గ్రహాల సంచారంలో మార్పుతో శుభ ఫలితాలను ఎదుర్కొంటారు ఎవరికి ఎలాంటి లాభాలు వస్తాయనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం మేషరాశివారికి బుధ శుక్రుల సంచారం శుభ ఫలితాలను తీసుకురానుంది ఈ సమయంలో ఈ రాశివారు సంతోషంగా ఉంటారు పెద్ద టాస్కులను పూర్తి చేస్తారు మీరు పని ప్రదేశంలో కొత్త ఎనర్జీని పొందుతారు వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది కళ వ్యాపార రంగాల్లో రాణిస్తున్న వారికి ఈ సమయం మంచి సమయం అనేక విధాలుగా లాభాలను పొందుతారు వృశ్చిక రాశి వారికి కూడా ఇది చాలా మంచి సమయం సంతోషంగా ఉంటారు ఉన్నత స్థాయికి చేరుకుంటారు ఎప్పటినుంచో పూర్తి కాని పనులు ఈ సమయంలో పూర్తవుతాయి కెరీర్లో కూడా బాగా కలిసి వస్తుంది సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి కుటుంబంలో సంతోషం ఉంటుంది ఆర్థికపరంగా ఇబ్బందులు తొలగిపోతాయి ధనస్సు వారికి శుభ ఫలితాలు ఎదురవుతాయి ధనస్సు రాసివారు ఈ సమయంలో అనేక విధాలుగా లాభాలను పొందుతారు ఈ రెండు ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు చోటు చేసుకోవడంతో జీవితంలో సానుకూల మార్పులు ఉంటాయి కెరీర్లో కూడా బాగా కలిసి వస్తుంది ప్రేమ జీవితం మధురంగా మారుతుంది ఆర్థికపరంగా బావుంటుంది ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ లాభాలను పొందుతారు గమనిక ఈ కథనంలో మీకు అందించిన సమాచారం సూచనలు పూర్తిగా నిజమైనది ఖచ్చితమైనది అని మేము చెప్పలేము నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది ఈ గ్రహ సంచార మార్పు మూడు వారికి శుభ ఫలితాలను ఇస్తుంది సానుకూల దృక్పథంతో జీవితంలో ముందుకు సాగండి